Hi friends, welcome back SumaTV kitchen. Today special recipe వచ్చేసి gond laddu. బాలింతలకి చాలా చాలా మంచిది. ఫస్ట్ అయితే వీటికి కావాల్సినవి గోందు తీసుకోవాలి. gond laddu అని ఉంటుంది ఆన్లైన్లో, సో అదనేది తీసుకోవాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చినవి తీసుకోవచ్చు. బాదం అండ్ కాజు అండ్ పిస్తా, వెండు ద్రాక్ష అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ గుమ్మడి సీడ్స్ తీసుకున్నాను. ఇలాచి ఒక 3 అండ్ వెండి ద్రాక్ష, కొబ్బరి, వెండు కొబ్బరి, బెల్లం, గోధుమ పిండి, పప్పాయ సీడ్స్. పప్పాయ సీడ్స్ అంటే అందరూ కూడా ఏందో అనుకుంటారు. ఫస్ట్లో నేను కూడా అలానే అనుకున్నాను. ఇవి గసగసాలు అనమాట. పప్పాయ సీడ్స్ అంటే గసగసాలు తీసుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా మనకు కావాల్సినవి. ఇప్పుడు స్టవ్ పైన రెడీగా ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇంకా ఈ ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి వేసుకొని గోందుని మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇది బాలింతలకి చాలా చాలా మంచిది, ఇంపార్టెంట్. శీతాకాలంలో ఇంకా మంచిది ఇది తింటే. అండ్ మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది మంచిగా పెంచుతుంది అండ్ బాడీ అనేది హీట్గా ఉంటుందన్నమాట శీతాకాలంలో తీసుకుంటే. అండ్ ఇంకా నెయ్యి కొద్దిగా వేడెక్కినాక ఈ gond అనేది వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. గోందు మనకి ఫ్రై చేసేటప్పుడు మంట అనేది లో టు మీడియం పెట్టుకోండి, లేదంటే లోపల దాకా ఫ్రై అవ్వదు. అండ్ ఇదేంటంటే మనం ఫ్రై చేసేటప్పుడు సగ్గు బియ్యంలో పొంగుతూ ఉంటాయి అన్నమాట. ఇలా మనం gond అనేది చూడండి సగ్గు బియ్యంలో ఎలా పొంగుతుందో. సో ఇది ఒక చెట్టు గమ్ అనమాట ఈ gond అనేది. అండ్ ఇంకా దీన్ని ఇలా మంచిగా పొంగిన తర్వాత పక్కకు తీసుకోవాలి ఒక బౌల్లోకి. ఇంకా అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఫ్రై చేసేసేయాలి. ఫ్రై చేసేసి పక్కకు తీసుకోవాలి. ఇంకా ఇందులోనే ఇంకొక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకా ద్రాక్ష అనేది ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇందులోనే గసగసాలు అన్నాను కదా, అవి లాస్ట్లో వేసుకొని చిటపటమన్నాక తీసేసేయాలి. ఇంకా ద్రాక్ష తీసేసినాక అందులోనే వెండి కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకోండి, లేదంటే వెండి కొబ్బరి అనేది మనకి మాడిపోతుంది. అండ్ ఇప్పుడు గసగసాలు కూడా ఇందులోనే వేసేసి చిటపట మన్నివ్వాలి. సో నేను ద్రాక్షలో వేసుకోమన్నాను కదా, అందులోనైనా వేసుకోవచ్చు, ఇట్లా అయినా వేసుకోవచ్చు. సో ఇంకా బాగా మార్చేయకండి, ఇంకా తీసేసి బౌల్లోకి తీసేసుకోండి కొబ్బరి అనేది. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి gond అనేది వేసేయాలి. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ వేసేసి కొద్దిగా బరకగా అనేది పౌడర్గా చేసేసుకొని తీసుకోవాలి. కొద్దిగా బరకగా అనేది గ్రైండ్ చేసేసి తీసుకోవాలి వీటన్నింటిని కూడా. మనం మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండ్ gond పొడి అనేది తీసుకోవాలి. చూసారుగా, నేను కొంచెం పలుకు పలుకుగానే నేను గ్రైండ్ చేసి తీసేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇంకా స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని 6 టేబుల్ స్పూన్స్ నెయ్యి అనేది వేసుకోవాలి. వేసుకొని గోధుమ పిండి అనేది ఫ్రై చేసుకోవాలి.
ఇలా వేసుకొని ఇంకా గోధుమ పిండి వేసేసుకొని ముప్పావు కప్పుకి ఎక్కువ అండ్ పావు కప్పుకి తక్కువ తీసుకోవాలి గోధుమ పిండి. అండ్ ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా బ్రౌన్ కలర్గా మంచిగా ఫ్రై అయ్యింది ఈ గోధుమ పిండి అనేది. సో ఇంకా ఇది కూడా ఆ బౌల్లోకి తీసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పొడి ఉంది కదా, ఆ బౌల్లోకి మొత్తం ఇవన్నీ తీసుకొని ఇంకా వీటిని పక్కన ఉంచేసేయాలి. ఇంకా ఇదే ప్యాన్లో మరో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇంకా 1 కప్ అనేది మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం చూసుకొని సరిపడేలా చూసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ వేసి ఇది ఒక చిన్న తీగ పాకం అనేది రావాలి. చూసారుగా ఫ్రెండ్స్, బెల్లం అనేది ఇలా ఒక తీగ పాకం అనేది రావాలి. ఇలా వచ్చింది కదా. ఇంకా ఈ బెల్లాన్ని అందులో వేసేసుకోవడమే. వేసేసుకొని మనం లడ్డూలు అనేవి చుట్టుకోవాలి. గోందు laddu చాలా చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం అనేది ఈ బౌల్లో వేసుకోవాలి. వేసుకొని ఇంకా మిక్స్ చేసుకోవాలి. ఇంకా చూసారుగా ఫ్రెండ్స్, గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం laddu అనేది చుట్టేసుకోవాలి. చేతికి నెయ్యి పూసుకొని, కొంచెం కాలుతుంది, చుట్టడానికి కూడా కొంచెం కష్టంగా ఉంది నాకు. చూసారుగా ఫ్రెండ్స్, కొంచెం వేడిగా ఉంటే ఇలా గ్లౌజ్ అనేది పెట్టేసుకోండి. వేడి అనేది మన చేతికి తగలదు. అండ్ నాకైతే వేడి అయితే భలే తగులుతుంది, సో అందుకే కొంచెం కష్టమైంది. ఇలా ఉండలు అనేవి చుట్టేసుకుని లడ్డూలు అనేవి చేసుకొని ఇంకా పక్కకు తీసుకోవాలి. అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, మన గోందు laddu అనేది రెడీ అయిపోయింది. అయితే చేయడానికి అయితే నాకు చాలా కష్టమైంది. ఆ వేడి తగులుతుంటే అసలు చెయ్యి అంతా కూడా కాలింది, అంత వేడిగా ఉంది. చేసుకునేటప్పుడు అయితే మాత్రం కొంచెం కష్టం చుట్టేటప్పుడు. అండ్ అలవాటు ఉండే వాళ్ళకైతే, లడ్డూలు చుట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా సింపుల్. అండ్ ఎప్పుడో చేసుకునే వాళ్ళకైతే కొంచెం కష్టంగానే ఉంటుంది. అయితే చాలా మంచిది హెల్త్కి అయితే మాత్రం. బాలింతలు కంపల్సరీగా తినవలసింది. అండ్ వయసున ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా తింటే నడుము నొప్పులు ఇట్లాంటివి ఏవి ఉండకుండా చాలా మంచిది. అండ్ పిల్లలకు కూడా పెట్టండి, చాలా చాలా మంచిది. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అండ్ gond అనేది కూడా చాలా మంచిది. దాని బెనిఫిట్స్ అనేది మీరు గూగుల్లో కొడితే దాని బెనిఫిట్స్ మొత్తం వస్తాయి. చాలా చాలా మంచిది. అండ్ ఒక్కసారి అయితే ట్రై చేయండి గోందు laddu అనేది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.